Hello good morning friends. ఇవాళ మళ్ళీ మా అల్లుడు ఏ టెంపుల్కో తీసుకపోనీకి వచ్చిండు. ఇక రారా, ఎక్కడికి వెళ్తున్నాం రా?
Lakshmi Narasimha temple, Chaitanyapuri.
Lakshmi Narasimha Swamy temple Chaitanyapuri.
Chaitanyapuri
Lakshmi Narasimha Swamy temple Chaitanyapuri లేడు ఉందిరా?
ఇక్కడనే ఉంటాము, గల్లీలో ఉంటుంది మొత్తం గల్లీలో.
అవునా, పాత టెంపులా?
ఉమ్. ఆ.
సరే పోదాంపా. దానికైతే మనం చైతన్యపురిలోని ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే రీచ్ అయిపోయినాం. ఇదిగోండి, కమాన్ లెఫ్ట్ సైడ్లోనే మనకి బోర్డు ఉంటుంది. ఇలా స్ట్రైట్ స్ట్రైట్గా వచ్చేస్తే మనకి టెంపుల్కి అయితే మనం రీచ్ అయిపోతాం. ఇదేనారా టెంపుల్? హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. మనం ఇవాళ చైతన్యపురి దిల్సుఖ్నగర్లో ఉన్న ఫణిగిరి కాలనీలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి మనకి మూడవ శతాబ్దం, అంటే అంటే మూడు వందల సంవత్సరాల కిందటి టెంపుల్. యాక్చువల్లీ ఇది ఈ టెంపుల్ ఇక్కడ ఉందన్న విషయం కూడా చాలా మందికి తెలియదు. ఇవాళ ఆ టెంపుల్ని మీకు చూపిద్దామని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ అయితే లేచి వచ్చేసాం. ఇప్పుడు మన టెంపుల్ లోపలికి వెళ్తే వెళ్దాం. వెళ్ళి మీకు అక్కడ ఉన్న టెంపుల్ లోపల ఉన్న లక్ష్మీనరసింహస్వామి టె దేవుణ్ణి ప్లస్ ఇంకా హనుమంతుణ్ణి ఇంకా అమ్మవాళ్ళని ఒక నలుగురు దేవతలు దేవుళ్ళు ఉన్నారు. అవన్నీ మీకు దర్శనం చేపిస్తా రండి. ఇంతకుముందు ఈ స్టెప్స్ కూడా లేకుండే దాతల విరాళాలతోటి స్టెప్స్ని అయితే నిర్మించడం జరిగింది. దాదాపు ఒక ముప్పై నలభై యాభై మెట్లు అయితే ఉన్నట్టున్నాయి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో మనకి స్టెప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఎంట్రన్స్లో స్టెప్స్ ఎక్కుతుంటేనే గరుత్మంతుడు మనకి దర్శనం ఇస్తాడు. ఓకేనా, మనం ఇప్పుడు పైకి అయితే వెళ్ళిపోదాం. మీరు అక్కడ చూడండి, ప్రతి ఒక్క మూర్తులను అయితే అక్కడ పెట్టారు. లక్ష్మీనరసింహస్వామి, వరాహమూర్తి ఇవి వచ్చే ఒకసారి చూసుకోండి. నైట్ వర్షం పడ్డదా ఏంది? ఇప్పుడు మనం స్టెప్స్ ఎక్కి కొంచెం స్టెప్స్ కాగానే మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఇట్లా కిందికి వచ్చేస్తే మన గరుత్మంతుని దర్శనం చేసుకుంటే చూడండి, ఇక్కడ మూర్తులు మనకి లక్ష్మీనరసింహస్వామి, వరాహస్వామి, వీళ్ళంతా మనకి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, ఇలా మూర్తులను అయితే ఇక్కడ మనకి చూడడానికి ఇట్లా విగ్రహ రూపంలో ఇట్లయితే పెట్టడం జరిగింది. అట్లాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టుకి కూడా ప్రజలు మనకి తెలుసుగా రావి చెట్టు చాలా ఎంత పవిత్రమైందో ఇక్కడ పూజలు అయితే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కొంచెం ఇటు ఈ మూర్తులను పెట్టారు కదా, దాని బ్యాక్ సైడ్కి వచ్చేస్తే మనకి ఇక్కడ నాగులమ్మ తల్లి దర్శనం అయితే ఇస్తుంది. ఇదండి, ఇక్కడైతే మనకి నాగులమ్మ తల్లి అయితే ఇక్కడ దర్శనం ఇస్తుంది. మనకి ఎక్కడ పోయినా కూడా నాకు రెండు రోజుల సంది నాగులమ్మ తల్లి అయితే ఫస్ట్ మనకి గుట్టలకు ఎక్కగానే ఫస్ట్ అమ్మనే నాకు దర్శనం అయితే ఇస్తుంది.
చూసుకొని మీరు కూడా దర్శనం చేసుకోండి. అక్కడ దర్శనం చేసుకొని మనమైతే బయటకు వచ్చేసాం. ఇప్పుడు మెయిన్ లోపలికి నవగ్రహాలని, హనుమంతుణ్ణి వీళ్ళందరినీ అయితే మనం దర్శనం అయితే చేసుకుందాం రండి. ఓకే, ఇప్పుడు మనకి ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్ గా పైకి రాగానే రైట్ సైడ్ లో మనకి గణపతి ఆలయం అనేది అయితే మనకి ఉంటుంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే ఆ గణపతిని దర్శనం అయితే చేసుకుందాం రండి. ఇప్పుడు గణపతిని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం హనుమంతుని అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. ఇది వచ్చేసి చాలా చరిత్ర గల గుట్ట. ఆ ఈ గుట్ట మీద ఒక పెద్ద శిల ఉంటుంది. ఆ శిలానికి ఒక శాసనం అయితే రాసింది. అది ఇప్పటిది కాదు, దగ్గర దగ్గర మూడు వందల సంవత్సరాలకి పైచిలుకు, అంటే అంతకు ముందు నుంచే ఆ గుట్ట సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి కూడా మనకి సహజ సిద్ధంగా అంటే స్వయంభుగా వెలిసిన లక్ష్మీనరసింహ స్వామి. ఇప్పుడు ఆ గుట్ట కిందనే మనకి లక్ష్మీనరసింహ స్వామి అయితే లోపల మనకి దర్శనం ఇస్తాడు. ఇక్కడ ఫణిగిరి అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆ గుట్ట నుంచి అటు సైడ్ చూస్తే మూసి ఉంటది. ఆ మూసిలో కూడా స్వయంభూ మూసి సైడ్ కూడా స్వయంభూ శివలింగం అనేది ఉందంట. అక్కడ సైడ్ మనకి గుట్ట నుంచి చూస్తే అప్పట్లో చెట్లు ఉండేటివి, ఇప్పుడు అంటే మొత్తం బిల్డింగ్స్ అనేటివి కట్టేసారు, కానీ అప్పట్లో చెట్లు ఉండేటివి. ఆ చెట్లను అది చూస్తే నాగుపాము ఇట్లా శేషన ఇట్లా పడగ విప్పినట్టుగా ఉండేది. మనకి పాములకి మరో పేరు పని కాబట్టి ఫణిగిరి అనే పేరు అయితే వచ్చిందని చెప్పేసి మనకి చరిత్ర అయితే చెప్తుంది. ఈ శిలా శాసనము అది చూడండి ఒకసారి. నేను ఇప్పుడు పైకి వెళ్ళి అది ఏంటనేది మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. దానికంటే ముందు ఇక్కడ మనకి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో మీకు నవగ్రహాలు అయితే ఉంటాయి. వాళ్ళని దర్శించుకొని అక్కడ హనుమంతుడు, ఇంకోటి వినాయకుడు అయితే అక్కడనే ఉంటాడు. మనం దర్శించుకొని బయటికి వస్తే మనకి రైట్ సైడ్లో ధ్వజస్తంభం అయితే మీకు కనిపిస్తుంది. దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు అడుగులు ఉంటుండొచ్చు మేబీ. ధ్వజస్తంభం కిందనే మనకి గరుత్మంతుడు కూడా దర్శనం ఇస్తాడు. ఆ శాసనం ఏంది, అక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకైతే చూపిస్తా. వెళ్దాం పదండి. రారా. మనం పైకైతే వెళ్తున్నాము. గుట్టలు ఎక్కడం అయితే తప్పట్లేదు. అమ్మా వామ్మో, ఇది చాలా ఫ్లాట్గా ఉందిరా, జాగ్రత్త నువ్వు ఎక్కేటప్పుడు. రైట్ దా వచ్చి. మా అల్లుడు కూడా ఎక్కుతున్నాడు కష్టపడి. మెల్లగా ఎక్కిరాయి, జాగ్రత్త. శివుడే అనుకున్నా లక్ష్మీనరసింహస్వామి కూడా గుట్టల్లో వెలిసే వెలుస్తున్నాడు.
మన వాళ్ళు అనొద్దు కానీ అంటే కోపాలు వస్తాయి, కానీ ఏ గుట్టకు పోయినా ఏది పోయినా ఎంత మంచి చారిత్రాత్మక కట్టడమైనా ఇట్లాంటి మాన మాత్రం మానరు. ఇగోండి దేవుని గుడి కాడ పైకి వచ్చి ఏంటండి ఇది, డిఎస్ అంట, లవ్ సింబల్ అంట. అరే ఏడ దొరికిన సంతరా ఇదంతా? దేవుడు గుడి లేదు, బడి లేదు, ఏం లేదు. ఏడ ఖాళీ ప్లేస్ కనిపిస్తే ఆడ గీకేయడమే మొత్తం. ఇగో నేను ఇందాక అన్నాను కదా, పడగ విప్పినట్టుగా ఉంటాయి. ఇప్పుడు మొత్తం చెట్లు ఉన్నాయి కాబట్టి మనం చూపించలేకపోతున్నాము. పైకి ఎక్కుదామంటే ఇది ఫ్లాట్ ఉంది, మన వల్ల అయితే కాదు.
ఇంకోటి.
ఇక్కడ మనం వ్యూ చూస్తే అప్పట్లో అంటే మొత్తం చెట్లు ఉండేటివి. అప్పుడు ఆ చెట్లు ఉండడం వల్ల ఏంటంటే మనకి పాము పడగ విప్పినట్టుగా ఆకారం అయితే కనిపించేదంట. మన స్నేక్స్కి ఇంకో పేరు ఏంటంటే పని పని అంటారు. దాని గురించి ఇది కొండ కాబట్టి కొండని గిరి అంటారు. అందు గురించి అని ఫణిగిరి అని ఈ ప్లేస్కి అయితే పేరైతే వచ్చింది. అసలు కొసగుండ్ల అనే పేరు ఎలా వచ్చిందంటే అప్పట్లో ఈ ఇండ్లన్నీ లేవు, మొత్తం అడవి, అడవిలో వెలిసిన సొంతంగా స్వయంభుగా వెలిసిన లక్ష్మీనరసింహ స్వామి. ఊరు చివరన ఉంది కాబట్టి ఇక్కడ ఏం లేవు. ఒక పెద్ద గుండు శిల, అంటే ఇట్లా ఆ శిల కూడా ఇట్లా కొసగా ఇట్లా పైకి ఉంటది కాబట్టి ఊరు చివరన ఉంది కాబట్టి కొసగుండ్ల అనే పేరు అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చింది. ఈ శాసనాన్ని అయితే చూసిరు కదా, ఇది ఇప్పటిది కాదు, దగ్గర దగ్గర దీన్ని టెస్టింగ్ చేస్తే తేలింది ఏంటంటే పదహారు వందల సంవత్సరాల క్రిందటిది అని చెప్పి అప్పుడైతే చెప్పడం జరిగింది. బట్ అది ఏదనేది మనకైతే తెలియదు. చెప్ గతంలో చూసుకుంటే పదహారు వందల సంవత్సరాలు అని చెప్పేసి ఈ గుడి గుడి అని అంటే ఈ కొండనైతే పదహారు వందల సంవత్సరాల క్రితం ఏర్పడింది న్యాచురల్గా అని చెప్పి అంటున్నారు. ఈ గుడి ఈ కొండ కిందనే మనకి లక్ష్మీనరసింహ స్వామి అవతారం అయితే ఆయన స్వయంగా అయితే వెలిసిండు. ఆయన వెలిసి చూసి అయితే త్రీ హండ్రెడ్ ఇయర్స్ అంతకు ముందు నుంచే ఉన్నాడు. అయితే శేషగిరి అనే ఒక ప్రధాన పూజారికి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఆయన కలలో కనిపించి దారి అయితే చూపించడం జరిగిందంట. అతను ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి చూసి పూజలు అయితే స్టార్ట్ చేసారు. అప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే త్రీ హండ్రెడ్ ఇయర్స్ అంతకు ముందు నుంచే ఉన్నాడు. అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి స్వామివారు అయితే ఇక్కడ వెలిసిండు. సరే మనం ఇప్పుడైతే దేవుని గుడి లోపలికి వెళ్ళి మనం ఎట్లా ఉందనేది ఇప్పుడైతే చూద్దాం రండి.
ఎన్ని తీయడానికి ఎన్ని పాటలు పాడుతున్నాడు చూడు. అరే నువ్వే అట్లా అంటే నేను ఎట్లా దిగాలరా? ఏదైతే తీసుకో ఆయన. ఏ మన గుట్టలు ఎక్కడం చాలా ఈజీ అయిపోయింది. రెండు రోజుల నుంచి ఎక్కుతున్నా కదా, గుట్టలు ఎక్కడం చాలా ఈజీ అయిపోయింది. అమ్మ నేను ఈజీగానే దిగినారా, నీకన్నా ఈజీగానే దిగిన. నవగ్రహాలకు ఎదురుగానే రావి చెట్టు అనేది మనకి కనిపిస్తుంటుంది. రావి చెట్టు చుట్టూ కొంతమంది మొక్కులు మొక్కిన వాళ్ళు ఈ విధంగా దారాలతోటి స్వామివారిని రావి చెట్టుని అయితే పూజించడం జరుగుతుంది. ఆ వాళ్ళకి కోరికలు తీరినట్టయితే ఇక్కడ అన్నదానం కూడా చేస్తారంట. ఆ అన్నదానం వచ్చేసి ఆ ఇక్కడనే వంటలు వండించి ఇక్కడనే మనకి వంటలు వండుకోవడానికి కూడా ఇక్కడ వంటశాల అనేది వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. గుడి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వంటశాల ఉంటే అక్కడ వంటలు చేసుకొని ఇక్కడ అన్నదానం అయితే చేయడం జరుగుతుంది. ఈ సరౌండింగ్స్ లో ఈ ప్లేస్ ని ఒక్క ప్లేస్ ని చూస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు మామూలుగా లేదు. ఈ ఈ ఒక్క ప్లేస్ ఇక్కడి వరకు ఇక్కడ వరకు మనం చూసుకుంటే అసలు ప్రశాంతంగా ఉంది. రావి చెట్టు కింద చల్ల గాలి వస్తుంది. మీరు బయట ఎన్ని టెన్షన్లో ఉన్నా early morning six o'clock seven o'clock అట్లా లేచి ఓపిక తెచ్చుకొని టెంపుల్కి వస్తే మంచి ఒక ప్రశాంతమైన ఫీల్ని అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. అసలు ఆ రావి చెట్టు నుంచి వచ్చే గాలి, ఈ సరౌండింగ్స్ లో వచ్చే వెదర్ అయితే ఎలా ఉందంటే మామూలుగా లేదు. అసలు ప్రశాంతంగా ఉంది మనసుకైతే. అసలు మార్నింగ్ టెంపుల్కి వెళ్తేనే ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్స్కి వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో, ఇప్పుడున్న ఉరుకులు పరుగులు, పొద్దున్న లేస్తే ఈ టెన్షన్లలో కనీసం వారానికి ఒక టూ త్రీ టైమ్స్ అయినా అట్లా ఇట్లాంటి ఒక పురాతనమైన టెంపుల్స్కి వెళ్తే కొంచెం ప్రశాంతంగా మనసుకి హాయిగా ఏదో మనం సాధించిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం మెయిన్ టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఆ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి, సంథింగ్ ఏమైనా శుభకార్యాలు చేసుకునే వాళ్ళకి ఇక్కడ కళ్యాణ మండపం అయితే ఉంది. ఇది ఒక మూడు వందల మంది కెపాసిటీ గల కళ్యాణ మండపం అని అయితే చెప్తారు. వాళ్ళు కొంచెం రెంట్ పే చేస్తే మన కళ్యాణ మండపం అయితే రెంట్కి ఇస్తారు. మన అది కూడా మన ఇక్కడ ఫెసిలిటీ అయితే ఉంది ఈ టెంపుల్లో. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళే ముందు ఫస్ట్ మనం హనుమంతుల వారిని అయితే దర్శనం చేసుకుందాం రండి. హనుమంతుల వారిని ప్లస్ సుబ్రహ్మణ్య స్వామిని ఇద్దరిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ హనుమాన్ టెంపుల్కి వెళ్ళే ముందు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు ఆ టెంపుల్ని అయితే మనం దర్శించుకుందాం రండి. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఆ నాగులమ్మ తల్లి అండ్ సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ ఈత చెట్టు కూడా ఉంది.
ఇప్పుడైతే మనం సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడైతే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్దాం కిందకి. ఇక్కడ ఈ గుడికి నిర్మించడానికి దాతలు అయితే ఎవరైనా ఉన్నారో వాళ్ళందరి పేర్లు అయితే మనం చెప్పలేరు కాబట్టి వచ్చిన వాళ్ళు వాళ్ళని గుర్తు చేసుకునేటందుకు ఇక్కడ స్టెప్స్కి అయితే మనకి ఎన్ని స్టెప్స్ ఉన్నాయని కౌంటింగ్తో సహా స్టెప్స్ వేసి ఇక్కడ దాతల పేర్లు అయితే మనకి మెన్షన్ చేయడం అయితే చూస్తున్నాం మనం. అంతా చైతన్యపురి నుంచి, కాలనీ వాళ్ళు, లోకల్ హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చి ఇక్కడ ఈ టెంపుల్కి అయితే విరాళాలు అయితే ఇచ్చారు. అది ఇక్కడ మనం చూసుకోవచ్చు. హనుమాన్ టెంపుల్ అయితే ఉంది, బట్ కాకపోతే దానికి లాక్ ఉంది, దర్శనం చేసుకోవడానికి అయితే లేదు. బయట నుంచి మనం మొక్కుకొని అయితే మనం ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఆ మూసి పక్కన శివుడు ఉంటాడు, ఆయన కూడా స్వయంభూ అని. పూజారి గారిని అడిగితే ఇటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు అని చెప్పన్నారు, అవుట్ సైడ్ నుంచి. మనం ఇప్పుడైతే ఆ టెంపుల్కి అయితే వెళ్దాము, చూద్దాం అక్కడ ఎట్లా ఉంది ఏంది అనేది. మనమైతే శివాలయం ఎంట్రన్స్లో అయితే ఉన్నాము. ఇది మొత్తం మూసి, మూసీలో వెలిసిండు ఆయన ఆ స్వామివారు శివుడు. తెలుసుగా శివాలయం అంటేనే అష్ట కష్టాలు పడి దర్శనం చేసుకునేటట్టు ఉంటాడు ఆయన మహాశివుడు. లాస్ట్ టైం కూడా మీకు వీడియోలో చెప్పాను. ఇప్పుడు కూడా చూడండి, మొత్తం మూసి నది ఫ్లోయింగ్ అవుతుంది. అంటే ఇప్పుడు మూసి, ఒకప్పుడు ఇది మంచినీటి ప్రవాహము. ఇక్కడ అందరూ సేద తీరుతూ ఆ నీళ్ళే తాగి జీవనం అనేది సాగించే వాళ్ళు. బట్ ఇప్పుడు మొత్తం మూసి అయిపోయింది. ఇప్పుడు మనం ఆ శివుణ్ణి అయితే మనం దర్శనం చేసుకున్నాం. ఒకసారి అయితే మనం వెళ్దాం రండి. చాలా డేంజర్గా ఉంది, వర్షాకాలంలో ఇది మొత్తం మునిగిపోతుంది ఓవర్ఫ్లో అవడం వల్ల. మనకు ఒక చిన్న దారిని అయితే ఏర్పాటు చేసారు ఆ టెంపుల్కి అయితే వెళ్ళడానికి, కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి పూజారి గారు అయితే చెప్పడం జరిగింది. ఆ గుడికి వెళ్ళటానికైతే దారి నాకు తెలిసి ఈ గుడి వాళ్ళే ఏర్పాటు చేస్తారేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది న్యాచురల్గా వచ్చింది కాదు, వేస్టేజ్ మట్టిని అంతా తీసుకొచ్చి ఇక్కడ పోసినట్టుగా ఉంది ఇది. గుడి ఆలయానికి సంబంధించిన వాళ్ళు ఈ దారిని అయితే ఏర్పాటు చేసినట్టున్నారు. ఒకసారి మనమైతే ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఫైనల్లీ మనం మూసీలో స్వయంగా వెలిసిన మూడు వందల సంవత్సరాలు, త్రీ హండ్రెడ్ కాదు అంతకు ముందు నుంచి అనుకోండి, మూసీలో వెలిసిన మన శివాలయంకి అయితే మనం ఇప్పుడు వచ్చేసినాం. ఇక్కడ చూసుకోండి, రాళ్ళ మీద మనకు శివుని లింగం కానీ శివుని ఆకారం కానీ ఇక్కడ చిత్రీకరించడం అయితే జరిగింది. మూసీలో ఉన్నా కూడా ఈ ప్లేస్కు వస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. స్మెల్ ఒకటి కొంచెం వస్తుంది కానీ ఇక్కడ పాజిటివ్ వైబ్స్ అయితే చాలా బాగున్నాయి. ఆహా, ఇది ఒకవేళ మంచినీటి ప్రవాహం అయితే ఒకసారి అనుకోండి, ఇక్కడ ఒక మంచినీటి ప్రవాహమే ఉంది. అప్పుడు ఒకసారి ఊహించుకోండి ఇక్కడ ఎట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి, కూర్చొని సరదాగా ఇట్లా చూసుకుంటూ పచ్చదనాన్ని ఎంజాయ్ చేసుకుంటూ అసలు చాలా ఉంటుంది. రండి ఇప్పుడు శివుని అయితే మనం దర్శనం చేసుకుందాం. నేను అన్న చూసినావా, అరే ఇక్కడ గంగమ్మ తల్లి ఉండాలి అని చెప్పి. ఇదే స్వయంభుగా వెలిసిన శివాలయం ఇది. ఇది శివుని టెంపుల్. ఒకసారి మనం ఆ శివుణ్ణి అయితే మీరు చూడవచ్చు. సరే, నాకు తెలిసి ఈ ఈ ఇట్లాంటి చిన్న ఆకారం మన శ్రీశైలంలో చూసా, మళ్ళీ ఇప్పుడు ఇన్నే చూస్తున్నా. మీరు కూడా దర్శనం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన గంగమ్మ తల్లి. ఇక్కడనే స్వయంభుగా వెలిసిన గంగమ్మ తల్లిని కూడా మీరు ఇక్కడనే చూడవచ్చు. ఇది చాలా మందికి తెలియని టెంపుల్, మూసికి దగ్గరలో. అసలు almost three hundred years back అంటే నేను కూడా ఎప్పుడు ఇంట్లో ఫస్ట్ టైం వచ్చా. మీరు ఈ టెంపుల్కి వస్తే, శివాలయంకి కిందికి వస్తే సరౌండింగ్స్ మొత్తం నిమళ్ళు ఉన్నాయి. ఈ మూసి పక్కన ఈ అడవిలాగా ఉంది కదా, దీంట్లో మొత్తం నిమళ్ళు ఉన్నాయి. సౌండ్ చేస్తా ఉన్నాయి ఎప్పటి నుంచి, అసలు అది వింటుంటే అయితే ఎంత హాయిగా ఉందో. స్వయంభు విగ్రహం అయిన లక్ష్మీనరసింహస్వామిని ఇప్పుడైతే మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. మనం మెయిన్ ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి లోపల ఉన్న లక్ష్మీనరసింహ స్వామి యొక్క ప్రతిరూపం మనం ఇక్కడైతే చూడొచ్చు. మనం ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి అయితే స్వామిని దర్శనం అయితే చేసుకుందాం. లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకునే ముందు మీకు పక్కనే చిన్న గుహలాగా ఉంటుంది, అందులో వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. అక్కడికి వెళ్ళి ఆయన అయితే దర్శనం చేసుకుందాం రండి. చాలా వెలిసిన టెంపుల్ అంటేనే చాలా వెలిసిన టెంపుల్ అంటేనే చాలా క్రిటికల్ గా దర్శనం ఇస్తారు, అసలు మామూలుగా లేదు. దా వచ్చేసి గుట్ట చూడండి ఎలా ఉందో. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయ్యింది కదా, ఇప్పుడు మనము అసలైన మన లక్ష్మీనరసింహ స్వామి దర్శనం అయితే స్వయంభూ విగ్రహమైన మన లక్ష్మీనరసింహ స్వామి దర్శనం అయితే చేసుకుందాం రండి.
ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది చూడండి, దర్శనం చేసుకోండి లక్ష్మీ నరసింహ స్వామి. ఇప్పుడు మనం కింద మూసీనదిలో శివాలయం చూసాం కదా, అక్కడ ఇంతకు ముందు అసలు ఆ పెయింట్ కానీ అది కానీ ఏది లేకుండేనంట. మొత్తం ఇట్లా ఖరాబ్ అయినట్టుగా ఇట్లా శిథిలావస్థలో అన్నట్టుగా ఉంటే ఇక్కడ ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన ఒక పర్సన్ దాన్ని చూసి, ఆ టెంపుల్ ని చూసి ఆ టెంపుల్ యొక్క బాగోగులు అవన్నీ తనే చూసుకుంటున్నాడంట. ఆ కింద చూసి మనం పెయింట్ కానీ ఆ శివుని ఆ విగ్రహాలు బొమ్మలు కానీ అవన్నీ తను చేపించినాయి. అతని గురించి చెప్పడానికి ఒక అబ్బాయి మనకి పరిచయం అయ్యాడు ఇక్కడే. తన గురించి చెప్తా అంటే సరే అని చెప్పి వీడియో తీస్తున్నా. ఒకసారి తన మాటల్లోనే ఇందాం ఎవరు అతను అనేది.
అతని పేరు సాయితేజ. అంటే నేను ఆర్ఎస్ఎస్లో వెళ్తూ ఉంటాను. అతను మా శిక్షక్, అంటే నేర్పించేటాయన. ఒకరోజు నేను ఆయన ఇలా వస్తున్నాం, ఆ, ఆయన ముందే ఒకసారి చెప్పాడు అక్కడ ఏదో గుడి ఉంది నాకు తెలిసినది అని అంటే నేను మరంతా పట్టించుకోలేదు. దాని తర్వాత నెక్స్ట్ డే అన్న అక్కడికి వెళ్ళి ఆ, చూస్తే అక్కడ ఒక చిన్న శివలింగం ఉంది. దాని గురించి కొంచెం రీసెర్చ్ కూడా చేశాడు, అడిగాడు కూడా కొంతమందిని. కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు అది వందేళ్ల క్రితం పాతది, అక్కడికి ఎవరు వెళ్ళలేరు కాదు, ఎందుకంటే అక్కడ మూసి ఉంది, అటు వెళ్ళనికే కూడా ఛాన్స్ లేదు అంటే ఆయన్నే ఆ, అసలు ఒక విధంగా చెప్పాలంటే ఆయనకి శివుడు అనేది ఒక భక్తి. ఆ, నాకు ఇంత మంచి ఇట్లా చేసుకోనికే, ఆ, పూజ చేసుకోనికే ఇట్లా ఒక స్థలం దొరికింది. ఆయన అప్పటి నుంచి అక్కడికే రోజు వెళ్ళి అంతా చేసి అతనే అక్కడ ప్ర ప్రతిష్ఠ చేశాడు.
ఇప్పుడు ఆ రోడ్ ఎవరు వేశారు అది?
అక్కడ బ్రిడ్జ్ అవన్నీ అతని స్నేహితులు ఒక రోజు కలిసి శివరాత్రి వస్తుందని ఆ, పోయిన శివరాత్రికి ఆ, అవన్నీ ఏర్పాట్లు చేశారు.
ఇప్పుడు ఆ కింద మనకు ఆ శివునికి పోయే దారి ఉంది కదా, నేను ఇందాక చెప్పినట్టుగా ఆ దారి కూడా ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఆ దారి అనేది వేయడం జరిగింది. వాళ్ళకు ఒక పరంగా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ శివుని దర్శించుకునే భాగ్యం ఒక ఆర్ఎస్ఎస్ వాళ్ళ నుంచి మనకు దక్కినందుకు. లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకొని బయటికి వస్తుంటే మనకి ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి వస్తున్న ఒక భక్తులు అయితే మనకు కనిపించారు. ఒకసారి లక్ష్మీనరసింహ స్వామి యొక్క మహిమలు ఎలా ఉన్నాయో వాళ్ళ మాటల్లోనే మనం ఇప్పుడు విందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ముషిరాబాద్ గాంధీ హాస్పిటల్ నుండి.
ముషీరాబాద్
మీ పేరు?
మమత.
మమత శ్రవణ్ కుమార్.
మమత. మీరు ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడికి?
ఒక
ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తుంది.
ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తారా? మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడికి వస్తే స్వామివారు ఇక్కడ ఉన్నారు ఈయన?
చాలా బాగుంటుంది. మాకు ఉదయంలో ఉన్నాడు అనుకున్నంత ఫీలింగ్ గా ఉంటుంది. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. యాదగిరి గుట్టలో ఎలా ఉన్నారో అలా ఉన్నారో అనిపిస్తుంది.
ఓకే, మీకు మీకు ఇక్కడికి వచ్చినాక ఏమైనా ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడము అట్లా
చాలా బాగుంటుంది.
అయింది సార్.
ఏమైనా?
చాలా క్లియర్ అయినాయి. నైన్టీ నైన్ పర్సెంట్
కే- కేరళ మిస్ అయ్యాడు సారు. కేరళ మిస్ అయ్యిండు. మేము ఆ రోజు ఇక్కడ నేను అర్చన చేయించాను స్వామికి. ఈయన కేరళలో ఉన్నప్పుడు మాకు కేరళ నుండి దొరికిండు. అందరు అదే అంటుండు. మళ్ళీ అందుకే ఎంబడే దొరకంగానే స్వామి వారి దగ్గరికి తీసుకొచ్చి అర్చన కూడా చేయించాము.
ఓకే, ఈ సార్ వచ్చేసి మన కేరళలో మిస్ అయ్యాడంట.
మిస్ అయ్యాయి.
అక్కడ ఎక్కడ వెళ్ళాలో తెలియక అక్కడ వీళ్ళు చాలా సతమవుతుంటే ఈ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామి ఇట్లా దొరకాలి అని చెప్పి ఆ స్వామివారిని వేడుకోనంగానే మనకి ఆ స్వామి నరసింహస్వామి ఇంటి వెలుపంట మనకి దర్శనము చేసుకొని కోరిక కోరిన బట్టే ఈ సార్ అనే సార్ ఇంటికి వచ్చేసారు, దొరికారంట.
మా ఇంటి ఇలవేల్పు కూడా నరసింహస్వామి.
అప్పటి నుంచి ఇంకా గట్టి నమ్మకం అనేది ఆ దేవుని మీద అనేది వీళ్ళకి వచ్చిందంట.
గట్టి నమ్మకం.
యాదగిరి గుట్టలో ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు ఇక్కడ కూడా.
ఇక్కడ చాలా చాలా పోలీసు వాళ్ళు కూడా ఇదైండ్రు అలా అంత కేరళ తమిళనాడు బార్డర్ లా.
సార్ తమిళనాడు బార్డర్ లో దొరికాడంట పోలీసు.
కోయంబత్తూరులో
మేము కారులో వెళ్ళి తీసుకొచ్చాం.
ఓకే, మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారా?
ఉమ్. మేము గాంధీ హాస్పిటల్ ముషీరాబాద్
ముషీరాబాద్
ముస్రాంబాగ్ లో. ముస్రాంబాగ్ ముషీరాబాద్ నుంచి ఇక్కడికి వస్తున్నారు.
ముషీరాబాద్ ముషీరాబాద్ ఇక్కడికి వస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
కళ్యాణం కళ్యాణంకి వస్తాము.
వీక్లీ వీక్లీ.
స్వాతి నక్షత్రం ఉన్న రోజు వస్తాము. స్పెషల్ డేలల్లా నేను డ్యూటీ చేస్తా కాబట్టి మాకు వీలైనప్పుడల్లా వస్తాం.
ఇప్పుడు మనం మరొక భక్తుని మీట్ అయ్యాము. ఆ తనకు జరిగిన అనుభవాలు తన మాటల్లోనే మనం ఇప్పుడు విందాము. మీ పేరు సార్?
నా పేరు మోహన్ కుమార్ అండి. ఆ, నేను సరూర్ నగర్లో ఉంటాను.
ఓకే.
ఈ గుడికి గత ఐదు ఆరేళ్ల సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నానండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఈ గుడి కూడా అనేది చాలా నాకు తెలిసి ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుంచి ఉందనేసి వినికిడి. ఇది కరెక్ట్ గా హిస్టరీ చూడాలి అంటే కొండ మీద ఒకటి ఉన్నది శిలాశాసనం, పైకి ఎక్కితే కనుక మనకు కనిపిస్తుంది. అది తమిళంలో ఉంటుంది. అది తమిళ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి కనుక తెలుస్తుంది, ప్లస్ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి కూడా తెలుస్తుంది కరెక్ట్ ఎగ్జాక్ట్ పీరియడ్ ఎప్పటిదనేసి
ఓకే, పదహారు వందల సంవత్సరాల కిందిది అని చెప్పి అంటున్నారు.
అంటున్నారు. అది కరెక్ట్ అనేది మనకి తెలియదు, చెప్పలే వింటమే కానీ మనం పైకి ఎక్కలేము. ఇది ఎక్కిన వాళ్ళకైతే తెలుస్తుంది అది. ప్లస్ నేను గత ఆరేళ్ల బట్టి ఇక్కడికి వస్తున్నాను. హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతమైన వాతావరణం, కొండ మీద ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. స్వామివారి దర్శనం కూడా చాలా ప్రశాంతంగా ఎంతసేపు కావాలంటే అంతసేపు స్వామివారి దగ్గర ఉండొచ్చు. సేమ్ యాజ్ it is Yadagiri గుట్టలో ఉన్నట్టుగానే స్వామివారు శిలాగా ఉన్న కొండ మీద మనకి దర్శనం ఇస్తారు. అమ్మవారితో పాటు పక్కన నాగేంద్రుడు కూడా ఉంటారు. చాలా హాయిగా ఉల్లాసంగా ఉంటుంది. వీలైనప్పుడల్లా నేను వస్తూనే ఉంటాము. నేను మా పాపని తీసుకుని మా ఫ్యామిలీ తోటి వస్తూనే ఉంటాము వీలున్నప్పుడల్లా.
ఆ అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ దర్శనం చేసుకుంటే అందరికీ కూడా ఆరోగ్యంగా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం.
ఇక్కడ మీ లైఫ్ లో ఈ టెంపుల్ కి వస్తున్నప్పటి నుంచి మీ లైఫ్ లో జ- జరిగిన ఒక మిరాకిల్ ఏదన్నా ఉందా?
మిరాకిల్ అంటూగా ఏం లేదు, కానీ అనుకున్నవన్నీ కార్యక్రమాలన్నీ స- దిగ్విజయంగా జరుగుతున్నాయి,
మీరు మొదలుపెట్టిన స్వామివారిని దర్శనం చేసుకొని మొదలుపెట్టిన కార్యక్రమాలను సక్సెస్ అయినాయి అంటారు.
సక్సెస్ అవుతున్నాయి, ఇబ్బంది.
ఇక విన్నారు కదా, ఈ టెంపుల్ కి వచ్చి మీ యొక్క సమస్యలు ఏదైనా ఉన్నా కూడా స్వామివారికి చెప్పుకుంటే తప్పకుండా ఆ కోరికలను తీర్చే స్వామివారు లక్ష్మీనరసింహ స్వామి. మన చైతన్యపురి ఫణిగిరి కాలనీలో ఉన్న three to three hundred years అంటున్నారు, కానీ నాకు తెలిసి ఆ శిలాశాసనం అయితే పదహారు వందల ఏళ్ళ కింది నాటి టెంపుల్ అని చెప్పి ఆ మనుగడలో ఉంది. చూసారు కదా, ఇది మన చైతన్యపురిలోని ఫణిగిరి కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క దేవస్థానము. పురాతనమైన టెంపుల్, రండి దర్శించుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇది ఇవాల్టి మన వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.